నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. లాటరీ రగడ మళ్లీ మొదలైంది. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చాపరాతిపాలెంలో త్రవ్వకాలు జరిపి కొయ్యూరు మండలం మర్రిపాలెం సమీపంలో నిల్వ చేసిన లేటరైట్ ఖనిజాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నాలను లీజుదారుడును పుత్తూరు దేముడు మరికొందరు గిరిజనులు అడ్డుకున్నారు. చాపరాతిపాలెం లాటరైట్ క్వారీలో త్రవ్వకాలు జరిపి మర్రిపాలెం సమీపంలోని స్టాక్ పాయింట్లు నిల్వ చేశారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఖనిజం విలువ సుమారు 2.5 కోట్లు ఉంటుందని దేముడు చెబుతున్నారు. ఇక్కడ ఉన్న లేటర్ ఖనిజాన్ని తరలించడానికి అజయ్ చౌదరి అనే వ్యక్తి జేసీబీతో నేలను చదును చేస్తున్న పనులను మంగళవారం అడ్డుకున్నారు. తన క్వారీ నుంచి తవ్వకాలు జరిపి ఇక్కడ నిల్వ చేసిన లేటరైట్ ఖనిజాన్ని ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఎలా తరలిస్తున్నారని నిలదీశారు. వెంటనే పనులు ఆపాలని జేసీబీకి అడ్డుగా నిలబడ్డారు. ఇక్కడ పనులు చేయిస్తున్న అజయ్ చౌదరితో ఆయన ఫోన్లో మాట్లాడి అనుమతులు లేకుండా లాటరైట్ నిల్వలు ఎలా తరలిస్తారని పనులు ఆపాలన్నారు. అనుమతులు లేకుండా ఖనిజాన్ని అక్రమంగా తరలించడంపై భూగర్భ గనుల శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని లీజ్ దారుని దేవుడు డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో మైనింగ్ అధికారులు దీనిపై విచారించాలని, అక్రమ తరలింపును అడ్డుకోవాలని దేవుడు కోరుతున్నారు.
మండలం సారు, నాకు సాపరాతిపాలెం దగ్గర, నా పేరు పొత్తూరు దేవుడు, మాది కినపర్తి పంచాయతీ. నాకు సాపరాతిపాలెంలో మైను లైసెన్స్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని వేరే ఆయనకి ఛత్తీస్గఢ్లో ఉంటాడు రామయ్య అన్న ఆయనకి నేను అగ్రిమెంట్ రాశాను. ఆయన కాకుండా మయ్యన అజయ్ కుమార్ అన్న సమితిలో వచ్చి దీనికి అక్రమంగా దొంగతనంగా తోలేయడానికి లెవెలింగ్ చేస్తున్నాడు. 7 లక్షలు పైన ఉంటుండగా పైన కట్టి లారీలు మిషన్లు ఎక్కింతన్నాడు. ఇంతవరకు ఒక రూపాయి గవర్నమెంట్ కట్టకుండా, మైనింగ్ ఆఫీస్ కట్టకుండా తోలిందంతా ముందు కొంత తోలేశాడు. కనీసంగా ఇప్పుడు ఉన్న మెటీరియల్ కూడా దొంగతనంగా తరలించడానికి మళ్ళీ చేస్తున్నాడు. దీనికి నేను అడ్డుకుంటున్నాను. మైనింగ్ ఏడీ గారు, మైనింగ్ ఐజీ గారు, మైనింగ్ డీడీ గారు దీనికి కాపాడవలసిందే కోరుతున్నాను. ఎందుకంటే మిషన్లు ఎక్కింతనన్నాడు.
అవును.
ఎక్కింతనని నేను నీ పైన కోసం నువ్వు చూసుకో అవసరం లేదు, నేను పైన కట్టేశాను, ఆఫీస్కి వెళ్ళ అవసరం లేదు అని నాతో చెప్పాడు అనమాట.
హ్మ్. హ్మ్.
చెప్తే నిజం కట్టాడని నేను నమ్మాను అనమాట.
ఆ!
నమ్మేసిన తర్వాత తీరా నాకు నోటీసులు వచ్చాయి.
మరి ఇప్పుడు ఈడు ఎత్తుకుపోతే.
హలో, నేనే దేవుడినే మాట్లాడుతున్నాను. మరి ఆపైపోతే ఏం చేస్తారు?
నాకు అవన్నీ వద్దండి. మీరు పైన కడతానన్నారు, కానీ 1,57,00,000 పైన పడితే పైన ఒక రూపాయి కట్టలేదు మీరు. కట్టకుండా ఇప్పుడు పైన కట్టకుండా అబద్ధం ఆడారు, కట్టానని అబద్ధం ఆడారు. ఇప్పుడు మైను రిజిస్టర్ అయిపోయింది నీ వల్ల. ఎలా తోలేస్తారు? దీనికి సమాధానం లేకుండా ఎలా తోలుతారు మీరు? ఇప్పుడు దీనివల్ల మీరేం చెప్పారు? 1,57,00,000 పైన కట్టి నేను మిషన్లు ఎక్కింతాను, లారీలు ఎక్కింతాను, దింపుతానన్నారు. ఒక్క రూపాయి ఆఫీస్ కట్టలేదు, మైనింగ్ ఆఫీస్కి మీరు రూపాయి కట్టలేదు. నాకు అవన్నీ వద్దు. నువ్వేం చెప్పావు? ఉన్నారు కదా రామయ్య, అబ్బరు, రామ్మూర్తి, లవరాజు, రవి, ప్రసాద్ ఉన్నారు కదా, వాళ్ళందరూ పిలుస్తాను, సెటిల్మెంట్ కూర్చుందాం. ఏం రాసాం అగ్రిమెంట్, ఏం రాసాం, ఏం చేయాలన్న దానికోసం ఉంది. పైన అవద్దంటే ఉంది, దానికే ఉంది. ఇప్పుడు నువ్వు ఎందుకు చేయాలా? నువ్వు పైన కట్టకుండా నువ్వు ఎందుకు చేయాలా? నువ్వు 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 కూర్చుని మీటింగ్ అయిన తర్వాత మాట్లాడదాం. అది నువ్వు కడతానని చెప్తాను, నీకు నమ్మడానికి ఎవరు నమ్ముతారు? నా ఫోన్లు వందల ఫోన్లు చేస్తే నువ్వు ఎత్తలేదు, ఎత్తనప్పుడు నీకెలా నమ్ముతాను నేను? అని చెయ్యి ఎలా చేస్తావు నేను చూస్తాను కదా. మరి అదే నీ తెలివితేటలు నీకుంటాయి, నా తెలివితేటలు నాకుంటాయి. అలాగే ఇదిగో మాట్లాడుకోండి.